తెలంగాణ కవి రచయిత Andesri అకాల మరణం అయితే యావత్ తెలంగాణ రాష్ట్రాన్ని దిగ్భ్రాంతికి గురి చేసింది. ఇటు Andesri మృతదేహాన్ని అయితే హైదరాబాద్లో ఉన్నటువంటి లాలాపేట జయశంకర్ స్టేడియం ఎన్సిహెచ్ గార్డెన్ గ్రౌండ్స్లో అయితే ఏర్పాటు చేయడం జరిగింది. ఒక్కొక్కరుగా పొలిటికల్ లీడర్స్ అందరూ కూడా వచ్చి ఇటు Andesri మృతదేహానికి నివాళులు అర్పిస్తున్నారు. మనం ఒకసారి ఇక్కడ మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మనతో రైతు కమిషన్ చైర్మన్ Kodanda Reddy ఉన్నారు. మరిన్ని వివరాలు ఇస్తాం. సార్ చెప్పండి, అసలు అందెశ్రీతో గారితో ఎలాంటి అనుబంధం ఉండేది మీకు?
Andesri గారితో నాకు సుదీర్ఘకాలం పరిచయాలు లేకపోయినా ఈ మధ్యకాలంలో చాలా దగ్గరగా చూసిన వారిని. Andesri గారు తన కవితతో, తన గేయాలతో తెలంగాణ యువతరాన్ని ఒక ఉర్రూతలూగించి తెలంగాణ ఉద్యమం పక్కన మళ్లించిన మహానాయకుడు. వాస్తవానికి 1969 తెలంగాణ ఉద్యమంలో కూడా అంజయ్య అని ఈ విధంగానే ఆసుకవి ఉండేవాడు. ఈరోజు మలి ఉద్యమంలో ఒక కుగ్రామం నుంచి గ్రామీణ ప్రాంతంలో పుట్టి పశువుల కాపరిగా, గొర్రెల కాపరిగా పెరిగి పెద్దవాడై ఇంత గొప్ప కవిగా తెలంగాణలో మరి నిజంగా గర్వకారణం తెలంగాణ బిడ్డగా ఆయన్ని. కానీ 2014 నుంచి 23 వరకు ఉద్యమ ఫలితాలు చూసిన తర్వాత ఆయనకు తృప్తి లేకుండే. ఆయన అనుకున్న తెలంగాణ సాధించినా ఆయన అనుకున్న విధంగా జరగలేదు అని లోపల మదన పనేవాడు. ఎప్పుడైతే రేవంత్ రెడ్డి గారితో పరిచయాలు ఏర్పడ్డాయో, రేవంత్ రెడ్డి గారు హక్కున చేర్చుకొని ఆయన్ని ఆదరించి ఆయన గేయాన్ని తెలంగాణ జాతీయ గీతంగా ప్రకటించారో అప్పటి నుంచి కొంత ఆయనకి బాగా నమ్మకం కుదిరింది. అయినా కూడా ముక్కుసూటిగా మాట్లాడే వ్యక్తి. నిజంగా ఆయన, నేను అనుకుంటున్నా ఏంటంటే ఆయన బాగా ఆవేశపరుడు. ఆ ఆవేశమే ఈరోజు ఆయనకు హార్ట్ అటాక్ వచ్చిందనేది నా భావన. ఏదైనా భరించలేడు, చాలా ఆవేశంగా ఉంటాడు. ఈ మధ్యకాలంలో మరి ఆయనకు దగ్గరున్న వాళ్ళు మెడిసిన్స్ అవన్నీ ఇచ్చి ఎంత ప్రయత్నం చేసినా కూడా ఆ ఆవేశంలోనే నేను అనుకుంటా పొద్దు పొద్దుగాల కూలిపోయినట్టుగా అనిపిస్తుంది. ఏమైనా తెలంగాణ ప్రాంతానికి పెద్ద లోటే జరిగింది. ఇది వారికి నేను ప్రగాఢ సంతాపాన్ని తెలియజేస్తా ఉన్నా. మరి రేవంత్ రెడ్డి గారు అయితే ఇప్పటికే ఆయన అన్ని విధాలా ఆదుకున్నాడు. ఆయన కుటుంబాన్ని అన్ని విధాలా ఆదుకోవడానికి ప్రభుత్వం అన్ని విధాలా ప్రయత్నం చేస్తూ నిజంగా ఆదుకోవాలి కూడా.
సార్, మనం చూస్తే Andesri గారు ఎప్పటికీ తెలంగాణ ప్రజానీకం యోగక్షేమాల గురించి పరితపించేవారు. సో మీతో ఎప్పుడైనా ఏదైనా సందర్భం గురించి చర్చించినటువంటి సందర్భాలు ఉన్నాయా?
అదే మొన్న మధ్యనే అనుకోకుండా నేను అదే ఇందాక 10 సంవత్సరాలైనా కూడా తను అనుకున్న తెలంగాణ నెరవేరలేదు, తెలంగాణ ఆశయాలు నెరవేరలేదు అనే మాట నిజంగా అందెశ్రీని చూస్తే ఎంత ఆవేశపరుడు, ఎంత ముక్కుసూటిగా మాట్లాడే మనిషి ఆయన. మరి పెద్దగా చదువుకోకపోయినా కూడా ఆవేశమైన ప్రతి ఒక్క పాటలో చాలా బలమైన అర్థం ఉంది. ఆయన రాసిన గీతాలు కానీ మన పాటలు కానీ ఇవి ప్రగాఢమైన లోతైన అర్థం ఉన్న పాటలు ఉన్నాయి. అందుకే రేవంత్ రెడ్డి గారు ఆయన రాసిన గీతాన్ని తెలంగాణ జాతీయ గీతంగా గుర్తించుడు ఎప్పటికీ కూడా Andesri గారి గుర్తింపు అయితే ఉంటుంది.
తెలంగాణ రైతుల విషయంలో తెలంగాణకు సాగునీరు లేదనేటువంటి ఒక బాధను వ్యక్తం చేస్తూ చాలా పాటలు పాడడం జరిగింది. దీనికి సంబంధించి మీతో ఎప్పుడైనా చర్చించారా రైతులకు సాగునీటికి సంబంధించి?
వాస్తవం, ఆయన వ్యవసాయ కుటుంబం నుంచి వచ్చిండు కాబట్టి తెలంగాణలో సమృద్ధిగా కృష్ణా గోదావరి నదీ జలాలు మన ప్రాంతం నుంచి ప్రవహించిన మనకింకా న్యాయం జరగలేదని, మన గొలుసు చెరువులన్నీ కూడా కాపాడబడటం లేదని, గ్రౌండ్ వాటర్ తగ్గుతున్నదని, వ్యవసాయానికి కావలసిన నీటి వనరులు లేవనే ఆలోచన మాత్రం ఆయనకు ఉండే. ఎందుకంటే ఆయన ఆ కుటుంబాల నుంచి వచ్చినవాడు కాబట్టి ఆయనకైతే ఆవేదన ఉండే. నాకు 2-3 విషయాలు కూడా నాతో పాలు పంచుకున్నాడు, నాతో మాట్లాడిండు. నాకెప్పటికీ ఆయన మాట్లాడిన మాటలు నేను ఎప్పటికీ గుర్తుంచుకుంటా. ఆయన నాకు చెప్పిన 2-3 మాటలు ఈ ప్రభుత్వంలో పాటించడానికి నేను ప్రయత్నం చేస్తాను.
సార్, ఇప్పటికే మనం చూస్తున్నాం తెలంగాణ రాష్ట్రం గేయాన్ని రచించిండుగా తెలంగాణ ప్రభుత్వం ఏ విధంగా ఆదుకోబోతుంది అండ్ రేపటి కార్యక్రమంలో తెలంగాణ ప్రభుత్వం ఏ విధంగా కోఆర్డినేట్ అవబోతుంది?
చూడండి, ఇది గేయం అంటేనే ఆనాడు జనగణమనగా మనాన్ని కానీ వందే మాతరం కానీ ఇది మరీ ఆవేశంగా తెలంగాణ ఉద్యమము ఒకరోజు 2 రోజులది కాదు. 1969లో పుట్టిన ఉద్యమం చాలా సుదీర్ఘకాలం ఉద్యమాలు జరిగిన తర్వాత Andesri లాంటి వాళ్ళు రంగంలో దిగిన తర్వాత, ఉద్యమంలో దిగిన తర్వాత అనేక మంది యువతరాన్ని తమ పాటలతో వాళ్లను ప్రభావితం చేసి ఉద్యమంలో దించారు. కాబట్టి అల్టిమేట్లీ ఇది ఏదో పొలిటికల్ బలంతో తెలంగాణ రాలే. ఇది ఇట్లాంటి కవులు, ఉద్యమకారులు ఇట్లాంటి వాళ్లతోనే తెలంగాణ ఏర్పడింది. దీంట్లో రెండో మాట లేదు. కాబట్టి రాబోయే రోజులలో Andesri గారి ఆలోచన విధానం, ఆయన పాడిన ప్రతి పాటలో ఆవేశం, వాటన్నిటిని దృష్టిలో పెట్టుకొని రేవంత్ రెడ్డి గారికి చాలా ఆలోచన ఉంది. ఆయనతో గంటల తరబడి మాట్లాడిన సందర్భాలు ఉన్నాయి ఆయనతో మాట్లాడినప్పుడు. కాబట్టి తప్పకుండా రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో వారి ఆలోచన విధానాలను బట్టి చిరస్థాయిగా ఉండేటట్టు కొన్ని పనులు అయితే చేయాల్సిన అవసరం ఉంది.
సో మొత్తంగా చూసినట్లయితే Andesri తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్ర ప్రజల సంక్షేమం కోసం, ముఖ్యంగా రైతుల కోసం తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటికే గంగా, అదే మనకు చూస్తే కృష్ణానది, అదేవిధంగా నదులు ఉన్నప్పటికీ కూడా సాగునీరు లేక ఇటు రైతులు ఇబ్బందులు పడుతున్నారనేటువంటి ఒక విషయాన్ని కూడా పలుమార్లు పరితపించినటువంటి వ్యక్తి. ఈ క్రమంలోనే రైతులకు అండగా ఉండే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలంటూ కూడా తన దృష్టి కూడా తీసుకువచ్చినట్లయితే Kodanda Reddy చెప్తున్నారు. ముఖ్యంగా మనం చూస్తే తెలంగాణ రాష్ట్రంలో తాను ఏదైతే కలలు కన్నాడో ఆ యొక్క ఆశయాల సాధన కోసం తెలంగాణ ప్రభుత్వం కృషి చేస్తుంది. అంతేకాకుండా ఇటు రాష్ట్ర ప్రభుత్వం తరఫున ఇప్పటికే Andesri కుటుంబానికి అండగా ఉన్నాము, రానున్న రోజుల్లో కూడా అండగా ఉంటాము. తెలంగాణ రాష్ట్రంలో అందెశ్రీకి చిరస్థాయిలో నిలిచిపోయే విధంగా, స్మరించుకునే విధంగా తన గుర్తుగా రానున్న రోజుల్లో అభివృద్ధి పనులు కూడా చేపడతామని మనతో Kodanda Reddy చెప్తున్నటువంటి పరిస్థితి. కెమెరామెన్ అనిల్తో రాంప్రసాద్, V6 News, Hyderabad.